హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే స్నాక్స్ రెండు నిమిషాల్లో రెండు టమాటాలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కప్పు కొత్తిమీరని వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. హాఫ్ కప్ పుదీనా కూడా యాడ్ చేసుకొని అల్లం ముక్కలు, ఐదారు వెల్లుల్లిపాయ రేకలు, half tablespoon salt add చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని వన్ కప్ శనగపిండి, హాఫ్ కప్ వరిపిండి, బియ్యపిండి అంటాం కదండి అది, చిటికెడు వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా వాము, half tablespoon salt add చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత రెండు టొమాటోలను తీసుకొని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన గ్రీన్ చట్నీని ఇలా టొమాటో పీసెస్ పైన వేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ టొమాటోల్ని బజ్జీ పిండిలో వేసి ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని టొమాటో సాస్తో కానీ ఆనియన్స్తో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.